Hi friends, మేము ఇప్పుడు డిబ్బీలు ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇవి మా పాపలు ఇద్దరు డిబ్బీలు. ఒక్కొక్క డిబ్బీలో ఎంత అమౌంట్ ఉందో కనెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇద్దరు పాపలు ఇద్దరు డిబ్బీలు అన్నమాట ఇవి చూడండి. చూసారా, అది ఓపెన్ చేయడానికి ఎంత టైం పట్టింది. అది లాగి మళ్ళీ రేకు పిల్లలకి తీసుకుపోతుందేమోనని అసలు లాగి ఇలా ఇప్పుడు ఈ డబ్బులన్నీ లెక్క పెడతాము మేము ఫస్ట్. ఇది ఇంకో డిబ్బీ అన్నమాట. ఇది ఇంకో పాప డిబ్బీ. అయితే దీంట్లో కూడా అమౌంట్ వచ్చినాయి. ఈ ఓపెన్ చేయడానికి ఇంత టైం పట్టింది. ఇవన్నీ మేము కనెక్షన్ చేసాము. దాంట్లో ఏమో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి, దాంట్లో six hundred six thousand five hundred వచ్చినాయి. అవి మేము అలా లెక్కేసి అలా పెట్టాం. కాయిన్స్ మాత్రం తక్కువ వచ్చినాయి చూడండి. ఇవి ఒక పాపవి, ఇదేమో ఇంకో పాపవి డబ్బులు చూడండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలా లెక్కేసిన అమౌంట్లన్నీ మేము అలా పెట్టుకున్నాము. టెన్స్ తక్కువ వచ్చినాయి, ఫైవ్ హండ్రెడ్ తక్కువ వచ్చినాయి.